నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మనందరికీ తెలుసు, pakistan ఒక అబద్ధపు ప్రాపగండాని సోషల్ మీడియా వేదికగా తీసుకెళ్ళింది. పంజాబ్లో అదంపూర్ ఐఏఎఫ్ అంటే ఎయిర్ బేస్ని ధ్వంసం చేశాము అంటూ అక్కడ కొన్ని ఛానళ్లలో ప్రచారం చేసుకొని అక్కడ pakistan లో పాపం ప్రజలకు ఏం తెలుసు, వాళ్ళకి ఏం తెలియదు, ఒక భారీ ర్యాలీ నిర్వహించుకుంటూ మేము చాలా గొప్పలం అని చెప్తుండ్రు. ఇక చాలామంది ప్రధానులు ఉంటే వాళ్ళు ఏం చేసేటోళ్ళు అంటే ఇదంతా అబద్ధం, pakistan తప్పుడు ప్రచారం చేస్తుందని మాటలతో కొట్టిపడేసేవాళ్ళు. కానీ ఇక్కడ ఉంది ఎవరు? మోడీ. మాటలతో చెప్పడం కాదు, చేతల్లో చూపించాలి అనుకునే కోరుకునే తత్వం ఉన్న ఆయన. ఎప్పుడైతే పహల్గామాలో ఉగ్రదాడి జరిగిందో కూడా ఆ టైంలో మోడీకి చెప్పుకోండి అంటే మోడీ ఏం మాట్లాడలేదు, టైం తీసుకున్నాడు. కానీ మోడీకి చెప్తే ఎలా ఉంటుంది, వందల సంఖ్యలో ఉగ్రవాదులు ఎలా లేసిపోతారు, వాళ్ళ స్థావరాలు ఎలా కదిలించబడతాయి అనేది చూపించారు. అలాగే ఎక్కడైతే ఎయిర్ బేస్ని ధ్వంసం చేశారో అని pakistan మేకపోతు గాంభీర్యాన్ని ప్రజలకు చూపిస్తుందో అక్కడికి వెళ్ళే పాక్కి భారీ ఎత్తున వార్నింగ్ ఇచ్చారు. మీరు గనక ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తే ఇంట్లోకి దూరిమరీ చంపేస్తాం. ఉగ్రవాదాన్ని పెంచి పోషించడానికి ప్రయత్నం చేస్తుంది ఎవరైనా, అది pakistan ఆర్మీ అయినా pakistan ప్రభుత్వమైనా, మీ ఇంట్లోకి దూరి మరీ చంపేస్తాం అంటూ వార్నింగ్ ఇచ్చారు. ఇది నేను చెప్పడం కంటే ఒకసారి నేను వినిపిస్తాను, తర్వాత మళ్ళీ ఎండ్లో ఒకసారి ఆ వీడియో కూడా ప్లే చేస్తాను, చూసేద్దురు కానీ.
अपने पाकिस्तानी फौज को भी बता दिया है, pakistan में ऐसा कोई ठिकाना नहीं है जहां बैठकर आतंकवादी चैन की सांस ले सके। हम घर में घुसकर मारे और बचने का एक मौका तक नहीं देंगे। और हमारे ड्रोन्स, हमारी मिसाइलें, उनके बारे में तो सोचकर pakistan को कई दिन तक नींद नहीं आई।
చాలా క్లియర్గా ఈ విషయంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ పాక్ ఆర్మీతో పాటు pakistan ప్రభుత్వానికి కూడా వార్నింగ్ ఇచ్చారు. ఒకవేళ ఉగ్రవాదానికి మాత్రం చెక్ పెట్టకుండా ఉంటే, ఉగ్రవాదులకు మేము ఇలానే సపోర్ట్ చేస్తాము అని మీరు మాట్లాడితే, మీరు ఎక్కడైతే ఉగ్రవాదులు లేకపోతే pakistan ఆర్మీ ఎయిర్ డిఫెన్స్ని ధ్వంసం చేశాము భారత్లో అని చెప్పుకుంటున్నారో ఆ ప్లేస్ నుంచే నేను మాట్లాడుతున్నా. ఎవరైనా సహాయం చేస్తే ఇంట్లోకి దూరి మరీ చంపుతాం అని pakistan ఆర్మీకి కూడా చెప్పాం, అది చేసి చూపిస్తాం. pakistan బ్రతకడానికి ఒక్కటంటే ఒక్క అవకాశం కూడా ఇవ్వము. ఇంకొకసారి ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడితే మా డ్రోను మిసైల్స్ గురించి గుర్తొచ్చి pakistan కి ఎన్నో రోజులు నిద్ర లేకుండా ఉంటుంది, నిద్ర లేని రోజులు గడపాల్సి వస్తుంది. ఖబర్దార్, గుర్తుపెట్టుకోండి. మా దగ్గరున్న మిసైల్స్, మా దగ్గరున్న డ్రోన్స్, మా దగ్గరున్న దేశం కోసం ప్రాణాలిచ్చే జవాన్లు, ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్, అలాగే దేనికైనా సిద్ధం అంటూ టెరిటోరియల్ ఆర్మీగా రంగంలోకి రావడానికి ముందుకొచ్చే యువత, యువకులు, సెలబ్రిటీలు ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఇక మీదట మీ హద్దు దాటి ప్రవర్తిస్తే ఇంట్లోకొచ్చి ప్రాణాలను తీయడమే కాదు, pakistan బ్రతకడానికి అవకాశం కూడా ఇవ్వము అని డెడ్ వార్నింగ్ ఇచ్చారు. ఇది మోడీ స్టైల్ అంటే. ఎక్కడో ఏసీ రూమ్లో కూర్చొని మాటలతో కౌంటర్ ఇవ్వడం కాదు, జరిగిన స్థలంలోకి వెళ్ళి మీరేం పీకలేరు అని చూపిస్తూ వార్నింగ్ ఇచ్చారు చూడండి. అందుకే ప్రపంచవ్యాప్తంగా మోడీకి అభిమానులు ఉన్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. వీడియోలు వైరల్గా మారాలి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి చేయూత చాలా చాలా అవసరం. మీరు చేసే చేయూత మాకు మరింత ముందుకు వెళ్ళడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ నెంబర్ కూడా ఉంటుంది. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్కి సపోర్ట్గా నిలవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.